Back to C C brothers.
Guys, చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నాము మేము. ఈ రోజు ఇన్ని రోజులు అయితే గ్యాప్ ఇచ్చినాం అన్నమాట. చూసుకోండి, ఇప్పుడు మీ మీద వీడియో అయితే పూజ చేస్తున్నాము, లాస్ట్ పూజ. అందరినీ పరిచయం చేపిస్తాం మా వాళ్ళందరికీ, సరేనా? రండి, కమాన్. ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు అన్నమాట. కొంచెం
ఎడిట్ చేద్దాంలే. ఆటోమేటిక్.
రండి, పైకి రండి. గైస్, అసలు ఇష్టం వచ్చినట్టు వేసుకొని పోతారు, ఇష్టం వచ్చినట్టు వేసుకొని పడేస్తారు. అది అటు ఇటు అడ్డం ఇటు. చూడండి గైస్, ఇద్దరు చూపెడతారా?
అన్న గట్టిగా మాట్లాడు.
గైస్, మా అమ్మమ్మ ఇక్కడ ఇక్కడ ఇక్కడ. గైస్, మా అమ్మమ్మ,
వద్దు, మీరు దిగండి నాన్న.
ఇది మా అమ్మమ్మ.
పోండి, దిగిపోండి, దిగిపోండి, పోండి.
లోపల ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
రాహుల్ అన్నాడంట, రాహుల్ సార్ అన్నాడంట.
గైస్, ఇది మా కిచెన్ అన్నమాట. చూపెట్టండి గైస్.
ఇక చేస్తున్న చేసేటోళ్ళు వాళ్ళు ఒక్కటే ఆమెనే అయ్యింది. ఇక అందరినీ రమ్మన్నది. అందరినీ
అయితే ఇవాళ అయితే మన ఆమె ఏమన్నది, నాకు సోమవారం రోజు అన్నది.
సోమవారం అనలేదు, ఒకటి తారీఖు అన్నా రెండు తారీఖు అన్నా అయితే.
ఆ, అదే ఒకటి తారీఖు
గైస్, ఇప్పుడు లాస్ట్ పూజ కదా, అన్నీ చేసినాం అన్నమాట ఈరోజు. కోసం చూడొచ్చు, ఇక్కడ రండి.
తొమ్మిది రకాల పిండి వంటలు.
చూడండి గైస్.
యాదేసి పరమేశ్వరి యాది వాళ్ళు వచ్చి ఇగో నాకు ఇలా ఇబ్బంది చేస్తారు వాళ్ళు ఉంటే వచ్చి వాళ్ళు దండం చేసుకుంటారమ్మా.
करके देखना चाहते हैं।
కాదు, నీకు చల్ల గాలికి దగ్గు వస్తుంది కదా, లోపలికి రా.
जय बोलो दुर्गा भवानी माता की जय। बोलो शेरावाली माता की दुर्गा भवानी माता की
लगा, अच्छा लगा। एप्सन का रोड जो अभी नहीं है, जहाँ हमारे मैनुअल मशीन स्क्रीन प्रिंटिंग की हमारी मशीनें लगी हुई हैं, दस मशीनें, तो दस मशीनों का काम ये वाइज है, ऐसे क्वालिटी वाइज
కొంచెం
जिसको हम कह सकते हैं कि हम पूरे संतुष्ट हैं, इस मशीन को लेकर संतुष्टि है हमारी।
అమ్మ, ఒక తాండా కూర్చో.
ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియోకి లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ మీరు.
जय बोलो शेरावाली माता की जय। बोलो शेरावाली माता की जय। बोलो दुर्गा भवानी माता की जय। बोलो दुर्गा भवानी माता की जय। बोलो कट्टा मैसम्मा तल्ली।
అయితే బాగానే.
మమ్మీ, నేను మమ్మీ మమ్మీ.
నువ్వు ముందే లలితాంబ జరా పోస్తూ
అయిపోయిన మమ్మీ దా అబ్బా. జై మాతా
ఇంకెక్కువ
ఏడవైనా అందరు అట్లనే అంటారు. దగ్గర ఉంది.
గైస్, ఈరోజు అయితే డేట్ నేను అందరం మర్చిపోయి అందుకే వీడియో తీయలే. ఇప్పుడు కంటిన్యూ చేస్తాం, బండిలోకి పూజ చేస్తున్నాం, మీకు ఇటం చూపిస్తున్నాం, రండి.
ముగ్గురు అన్నల పేరు అని చెప్పి చెప్పాలి లైన్ ఒక అన్న పేరు.
నా తల్లి మమ్మీ.
ఇక మా ఫ్రెండ్ పేరు అని కూడా
చెప్పండి. స్కూల్ కదా, స్కూల్ స్కూల్ చెప్పేసినా నేనైతే.
గుడ్ గర్ల్.
అమ్ములు బ్యాడ్.
ఏం కాదు, అది కూడా గుడ్ గర్ల్.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా సైకిల్ని ఈ రోజు మేము పూజ చేస్తున్నాం. ఆ, ఇదిగోండి నా సైకిల్.
ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్ పేర్లు అయితే చెప్తూ మా చెల్లి, మా చెల్లి చిన్న చెల్లె. గాయస్ చెప్పు.
హలో గాయ్స్, ఇప్పుడు మేమైతే మా డాడీ పేరు చెప్తున్నాను నేను. పెద్ద డాడీ పేరు, మా డాడీ మా పెద్ద డాడీ పేరు శ్రీనివాస్. ఉమ్, ఇప్పుడైతే మా పెద్ద మమ్మీ పేరు చెప్తున్నా. ఈ రోజు అయితే మా పెద్ద మమ్మీ పేరు.
రావట్లేదే.
ఇప్పుడైతే మా చిన్న డాడీ పేరు చెప్తున్నా, వెంకటేష్ మా చిన్న డాడీ పేరు. ఇప్పుడు పిన్ని పేరు, మా పిన్ని పేరు చెప్తున్నా, నందిని. ఇప్పుడైతే మా మా చిన్నన్న పేరు చెప్తున్నా, ఆ, చిన్ను. ఇప్పుడు ఇప్పుడైతే మా మా చింటన్న పేరు చెప్- చెప్తున్నా. మా చింటన్న పేరు అయితే చింటూ. ఇప్పుడైతే మా చిన్నన్న పేరు చెప్తున్నా. మా చిన్నన్న పేరు అయితే
అంటే ఎస్.
పేరు చెప్తున్నా. ఇప్పుడైతే నా పేరు చెప్పేస్తున్నా, శ్రీ విద్య.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి లెక్క కొట్టివిరో మన బట్టలు.
వీడియో అయితే అయిపోయింది అనమాట. ఇంకైతే ఎవరు సబ్స్క్రైబ్ చేయలేరు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా తొందరలో వీడియో అయితే చేస్తాము. బాయ్.
అంటే ఎస్.
D J.
నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి, నువ్వు పెద్ద పులి లెక్క కొట్టివిరో, మన బట్టలు.